హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు ఒక డిఫరెంట్ టిప్ అనుకోవచ్చు, లేకపోతే ఇది ఈవేళ రేపు అందరూ ఫేస్ చేస్తున్న ఒక కామన్ ప్రాబ్లం అయితే అయిపోయిందనమాట. సో దాని మీద నేనైతే ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఇది మా ఇంట్లో ఉన్న మారేడు చెట్టు అనమాట. సో దీని ముళ్ళు అయితే నేను ముందు చూపించినట్టుగా ముందు చూస్తే లేతగా ఉంటాయి, అలాగే ముదర కొమ్మలు చూస్తే కనుక చాలా మందంగా ఉంటాయన్నమాట. గుచ్చుకుంటే కూడా చాలా నొప్పి వస్తుందండి. సో ఈ చెట్టు అయితే నేను ఈ మారేడు దళంతో ఈరోజు అయితే నేను Green tea ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఆ Green tea నేను ప్రిపేర్ చేసుకునే విధానం, అది దేనికి పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేనైతే ఈ మారేడు చెట్టు ఉన్న ప్లేస్లో ఒక మల్లి చెట్టు అనమాట అండి. ఇది పందిరి మల్లి, అలాగే ఒక పనస చెట్టు కూడా ఉంది. సో ఈ మూడు కలిపి ఒకే ప్లేస్లో ఉన్నాయన్నమాట అండి. సో ఇప్పుడైతే నేను లేతగా ఉన్నది కాబట్టి ఒక రెండు మారేడు దళాలు కోస్తున్నాను. లేతగానే కాదండి, మారేడు దళం ఏదైనా సరే ఇప్పుడు నేను చెప్పే టిప్కి అయితే నేను చెప్తున్న ప్రాసెస్ని ఫాలో అయినట్టయితే గనక ఇది నాకైతే బాగా వర్క్ చేసిందనే చెప్తానండి. నాకు వర్క్ చేసిందని చెప్పి అందరికీ వర్క్ అవుతుందా అంటే నేను చెప్పలేను, కానీ బట్ నాకు యూజ్ అయింది. సో మీ అందరికీ కూడా యూజ్ అవుతుందనే థాట్తోనే నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట అండి. సో ఇలా అయితే నేను రెండు మారేడు దళాలు తీసుకున్నాను. వీటిని ఫస్ట్ ఏంటంటే క్లీన్ చేసేసుకున్నాను అనమాట అండి. సో క్లీన్ చేసేసుకుని ఈ మారేడు దళాల్లో నేనైతే ఒక కప్పు వాటర్ పోసానండి. సో ఈ వాటర్ అంతా కూడా ఒక అర కప్పు అయ్యే వరకు ఈ వాటర్ని బాయిల్ చేయాలండి.
ఇలా బాయిల్ చేసినప్పుడు ఏంటంటే మనకి లేతాకు కాబట్టి కొంచెం లైట్‌గా ఆ కలర్ అనేది మనకు వాటర్‌లో దిగుతుందనమాట అండి. అంటే వాటర్‌లో దిగుతుందా, కలర్ దిగుతుందా, ఈ అన్ని విషయాల్ని పక్కన పెడితే గనక మనకేంటంటే మారేడు దళం వాటర్ అనేది మనం పోసుకున్న గ్లాస్ అవనివ్వండి, కప్ అవనివ్వండి, సగం అయితే మరగాలన్నమాట అండి.
సో అందరికీ కామన్ పాయింట్ అని ఏమంటున్నానంటే, ఈవేళ రేపు మెడిసిన్స్ వాడినా గ్యాస్ట్రిక్ కంప్లైంట్ వస్తుంది. అలాగే మనం తినే ఫుడ్ వల్ల కూడా ఉంటుంది. అలాగే ఒక సర్టన్ ఏజ్కి వచ్చేటప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి రేజ్ అయిపోతున్నాయి అన్నమాట. సో దీన్నైతే నేను కంట్రోల్ చేయడానికి నా ఎక్స్పీరియన్స్ మాత్రమే నేను చెప్తున్నానండి. ఇందులో నాకేంటంటే కొంచెం నాకు యాంటీబయాటిక్ డోస్ పెట్టారు డాక్టర్స్. పెట్టినప్పుడు గ్యాస్ట్రిక్ కంప్లైంట్ కూడా వస్తుందండి అని చెప్పి ఒక ట్యాబ్లెట్ కూడా ఇచ్చారనమాట. సో ఇచ్చినప్పుడు ఏంటంటే నేను ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా నాకు ఆ కంప్లైంట్ అనేది తగ్గలేదు. సో నేనేం చేశానంటే, నాకు ఇది సరిగ్గా సర్టన్ టైంకి గుర్తు రాలేదు, కానీ మళ్ళీ ఎందుకో గుర్తొచ్చింది. గుర్తొచ్చిన తర్వాత నేనైతే ఈ మారేడు దళం ఆకుల్ని ఇలా బాయిల్ చేసి, అలా అని చెప్పి నేను ట్యాబ్లెట్స్ వాడకుండా అయితే కాదండి, ఆ ట్యాబ్లెట్స్ వాడుతూనే ట్యాబ్లెట్ వేసుకున్న ఒక five minutes or ten minutes time తీసుకుని నేనైతే మారేడు దళంతో ఇలా Green tea అయితే ప్రిపేర్ చేసుకుని తాగేసాను అనమాట అండి. తాగి ఒక అరగంట తర్వాత టిఫిన్ తినొచ్చు. తర్వాత యాజ్ యూజువల్ మన షెడ్యూల్ ఎలా ఉంటే అలా మనం ప్లాన్ చేసుకోవచ్చు. నాకైతే ట్యాబ్లెట్ కన్నా కూడా ఈ మారేడు దళంతో నేను Green tea ప్రిపేర్ చేసుకుని తాగిందే నాకు అల్టిమేట్ వర్క్ చేసిందని చెప్పొచ్చండి. సో నాకేంటంటే నేను ఆ ట్యాబ్లెట్స్ ఓన్లీ వేసుకున్న త్రీ డేస్ నాకు ఆ కంప్లైంట్ అనేది తగ్గలేదు.
సరికదా వేసుకోకపోతే ఆ టాబ్లెట్స్ ఇంకెంత కంప్లైంట్ హై స్టేజ్లో ఉండునా అని అనిపించింది. బట్ ఇదేంటంటే నేను టాబ్లెట్స్ అనేవి కూడా పక్కన పెట్టి ఈ టీ అయితే నేను తాగినప్పుడు నాకు అల్టిమేట్ వర్క్ చేసిందండి. అంటే చెప్పాలి అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ ఎబోనే నాకు ఇదైతే బాగా వర్క్ చేసిందనమాట. నేను ఆ మెడిసిన్స్ వాడిన అన్ని రోజులు కూడా అది నాకు వర్క్ చేసిందని చెప్పి అందరికీ యాజ్ యూజువల్గా అలానే వర్క్ అవుతుందా అంటే నాకు తెలియదండి. బట్ ఇందులో అయితే నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ని మాత్రమే చెప్తున్నాను అనమాట. సో నాకు ఆ మెడిసిన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఈ Green tea అయితే నేను అలానే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఏదైనా సరే ఏ డైట్ అయినా ఏ Green tea అయినా ఫిఫ్టీన్ డేస్ ఆర్ ట్వంటీ డేస్కి ఒకసారి చేంజ్ చేసుకోవడం మంచిదనమాట. నేను ఇందులో కలిపింది ఏంటి అంటే యాక్టివేటర్ కలుపుకున్నానండి. ఇది మ్యాండేటరీ అయితే ఏమీ కాదు, బట్ నేను కలుపుతాను. ఇది అందరూ కలుపుకునే కలుపుకోవాలి అనే సిస్టమ్ అయితే ఏమీ కాదు. సో అందుకని నేను దాన్ని అంతా ప్రిఫర్డ్గా కూడా ఏమీ చూపించట్లేదండి. సో ఈ Green tea తాగినప్పుడు మనకి మారేడు దళం అదేదైనా ఒక వల్గర్గా ఒక స్మెల్ ఏదైనా ఉంటుందా, లేకపోతే మారేడు చెట్టు ఫ్లేవర్ ఏమన్నా ఉంటుందా అంటే అట్లాంటిది అసలు ఏమీ ఉండదండి. చెప్పాలి అంటే గ్రీన్ టీలో కొంచెం లెమన్ ఫ్లేవర్స్ అలాగే కొంచెం చేదు ఇలా ఉంటుందేమో కానీ మారేడు దళం ఆకులు అయితే కనుక అసలు ఏ ఫ్లేవరు ఉండదండి. మనం వాటర్ ఎలా తాగినట్టు ఉంటామో సో వాటర్ తాగినట్టుగానే ఉంటుందన్నమాట. సో వేపాకైనా సరే ఒక ఆకు వేస్తే చేదు ఉంటుందేమో తప్ప మారేడు దళంలో అసలు ఏమీ ఉండదు. స్మెల్ కూడా ఏంటంటే జస్ట్ లైట్ స్మెల్ అనమాట, చాలా లైట్గానే ఉంటుంది తప్ప దీంట్లో స్మెల్ కానీ టేస్ట్ కానీ ఉండదండి. సో నాకు వర్క్ అయింది. సో మీలో ఎవరికైనా కూడా ఇలాంటి కంప్లైంట్స్ ఉండే అంటే యాంటీబయాటిక్ మెడిసిన్ పెట్టినప్పుడు సో ఎవరైనా సరే ఈ ఈ గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది ఫేస్ చేస్తారు. సో నాకు యూజ్ అయింది, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఇంకోటి ఏంటంటే కనుక మనకి ఫుడ్ అయినా ఏదైనా సరే తిన్న తర్వాత తేన్పులు కూడా వస్తాయన్నమాట. సో అది కూడా మనకి గ్యాస్ట్రిక్లోనే కన్సిడర్ చేస్తారు. సో ఇవన్నీ తగ్గాలి అని అంటే కనుక ఇలా మారేడు దళంతో Green tea చేసుకుని తాగండి. లేదా మీకు ఇంకా డౌట్ ఉంది అని అనుకుంటే కనుక వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మన ఇంట్లో చారు పెట్టుకుంటాం కదండి, అలా చారు పెట్టుకున్నప్పుడు ఆ చారులో మనం ఈ ఆకు వేసి మరగబెట్టేసాం అనుకోండి,
అది కూడా వర్క్ అవుతుందండి.
ఇలా చారులో మరగబెట్టేసిన తర్వాత ఏంటంటే అది మనం ఫుడ్లో తీసుకుంటాం కాబట్టి అది అంతగా వర్క్ అవుతుందా లేదా అనేది నేను చెప్పలేను కానండి. మనం మార్నింగ్ Green tea పర్పస్లో తాగిందైతే కనుక మంచి చాలా అంటే నాకు బాగా వర్క్ చేసింది. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ప్రతి పదిహేను రోజులకి మనం గ్రీన్ టీయే కాదండి, డైట్ ప్యాటర్నే కాదు, ఏదైనా సరే మార్చుకుంటూ ఉన్నాం అనుకోండి, అది మన బాడీకి చాలా బాగా మంచి రిజల్ట్ ఇస్తుందన్నమాట అండి. సో ఇంకోసారి ఇంకో మంచి గ్రీన్ టీతో మీ ముందుంటానండి. ఇప్పటికైతే ఇదే వీడియో అండి. నెక్స్ట్ మన స్కిన్ కలర్ని ఇంక్రీజ్ చేసే గ్రీన్ టీతో మీ ముందుంటానండి. నేను మీ స్వీటీ.